పరమగీతము మొదటి అధ్యాయము సొలమోను రచించిన పరమగీతము నోటి ముద్దులతో అతడు నన్ను గాక నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము నీవు పూసికొను పరిమళతైలము సువాసనగలది నీ పేరు పోయబడిన పరిమళతైలముతో సమానము కన్యకలు నిన్ను ప్రేమించుదురు నన్ను ఆకర్షించుము మేము నీ యొద్దకు పరుగెత్తి వచ్చెదము రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించదము ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించదము యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు ఇరుశలెము కుమార్తెలారా నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను కేదారు వారి గుడారముల వలెను సొలమోను నగరు తెరలవలెను నేను సౌందర్యవంతురాలను నల్లని దాననని నన్ను చిన్నచూపులు చూడకుడి నేను ఎండ తగిలిన దానను నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలికత్తెగా నుంచిరి అయితే నా సొంత తోటను నేను కాయకపోతిని నా ప్రాణప్రియుడా నీ మందను నీ వెచ్చట మేపుదువో మధ్యాహ్నము నా నెచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చొప్పుము వేసి కొనిన దాననై నీ జతకాన్ల మందల యొద్ద నేనెందుకుండవలను నారిమణి సుందరి అది నీకు తెలియకపోయేనా మందల అడుగుజాడలను బట్టి నీవు పొమ్ము మందకాపరుల గుడారముల యొద్ద నీ మేకపిల్లలను మేపుము నా ప్రియురాల ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను ఆభరణముల చేత నీ చెక్కిల్లును చేత నీ కంఠమును శోభిల్లుచున్నవి వెండి పువ్వులు గల బంగారు సరములు మేము నీకు చెయ్యింతుము రాజు విందుకు కూర్చుండియుండగా నా పరిమళతైలపు సువాసన వ్యాపించను నా ప్రియుడు నా రొమ్మునుండు గోపరసమంతా సువాసనగలవాడు నాకు నా ప్రియుడు ఎంగేది ద్రాక్షవనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు నా ప్రియురాలా నీవు సుందరివి నీవు సుందరివి నీ కన్నులు గువ్వకండ్లు నా ప్రియుడా నీవు సుందరుడవు అతి మనోహరుడవు మన శయన స్థానము పచ్చని చోటు మన మందిరముల దూలములు దేవదారుమ్రాణులు మన వాసములు సరళపు మ్రాణులు పరమగీతము రెండవ అధ్యాయము నేను షారోణ పొలములో పూయు పుష్పము వంటి దానను లోయలలో పుట్టు పద్మము వంటి దానను బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అడవి వృక్షములలో జల్దరు ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు ఆనందభరితనై నేనతని నీడను కూర్చుంటిని అతని ఫలము నా జీహ్వకు మధురము అతడు నన్ను విందుషాలకు తోడుకొనిపోయెను నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను చేత నేను మూర్ఛిల్లుచున్నాను ద్రాక్ష పండ్ల ఎడలు పెట్టి నన్ను బలపరచుడి జల్దరు పండ్లు పెట్టి నన్నాదరించుడి అతని ఎడమ చెయ్యి నా కుడి కుడిచేత అతడు నన్ను కౌగిలించుచున్నాడు ఎరుషలేము కుమార్తెలారా పొలములోని ఎర్రులను బట్టియూ లేళ్లను మీ చేత ప్రమాణము చేయించుకొని ప్రేమకు ఇష్టముగు వరకు మీరు లేపకయు కలతపరచకయో నుండుడని మిమ్మును బతిమాలుకొనుచున్నాను ఆలకించుడి నా ప్రియుని స్వరము వినబడుచున్నది ఇదిగో అతడు వచ్చుచున్నాడు గంతులు వేయుచు కొండల మీదనో ఎగసి దాటుచు మీదనో అతడు వచ్చుచున్నాడు నా ప్రియుడు ఇర్రివలెనున్నాడు లేడిపిల్లవలెనున్నాడు అదిగో మన గోడకు వెలిగానతడు నిలుచుచున్నాడు కిటికీ గుండా చూచుచున్నాడు కిటికీ కిటికీకంత గుండా తొంగిచూచుచున్నాడు ఇప్పుడు నా ప్రియుడు నాతో మాటలాడుచున్నాడు నా ప్రియురాల సుందరవతి లెమ్ము రమ్ము చలికాలము గడిచిపోయెను వర్షకాలము తీరిపోయెను వర్షమిక రాదు దేశమంతటా పువ్వులు పూసియున్నవి పిట్టలు కోలాహలము చెయ్యు కాలము వచ్చెను పావుర స్వరము మన దేశములో వినబడుచున్నది అంజురపు కాయలు పక్వమగుచున్నవి ద్రాక్షచెట్లు పూతపట్టి సువాసన నెచ్చుచున్నవి నా ప్రియురాల సుందరవతి లెమ్ము రమ్ము బండసందులలో ఎగురు నా పావురమ పేటుబీటలనాశ్రయించు నా పావురమ నీ స్వరము మధురము నీ ముఖము మనోహరము నీ ముఖము నాకు కనబడనిమ్ము నీ స్వరము నాకు వినబడనిమ్ము మన ద్రాక్ష ఉన్నవి పూతపట్టియున్నవి తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి సహాయము చేసి గుంట నక్కలను పట్టుకొనుడి నా ప్రియుడు నావాడు నేను అతని దానను పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు చల్లని గాలి వీచువరకు నీడలు లేకపోవు వరకు ఇర్రివలను లేడిపిల్లవలను కొండబాటల మీద త్వరపడి రమ్ము పరమగీతము మూడవ అధ్యాయము రాత్రివేళ పరుండియుండి నేను నా ప్రాణప్రియుని వెదకితిని వెదకినను అతడు కనబడకయుండెను నేనిప్పుడే లేచెదను పట్టణము వెంబడిపోయి వెదకుదును సంతవీదులలోను రాజవీధులలోనూ తిరుగుదును నా ప్రాణప్రియుని వెదకుదును అని అనుకొంటిని నేను వెదకినను అతడు కనబడలేదు పట్టణమునందు సంచరించు కావలివారు నాకెదురు పడగా మీరు నా ప్రాణప్రియుని చూచితిరా అని అడిగితిని నేను వారిని విడిచి కొంచెము దూరము పోగా నా ప్రాణప్రియుడు నాకెదురుపడెను వదలిపెట్టక నేనతని పట్టుకొంటిని నా తల్లి ఇంటికతని తోడుకొని వచ్చితిని నన్ను కనిన దాని ఎరలోనికి తోడుకొని వచ్చితిని ఎరూశల్యము కుమార్తెలారా పొలములోని ఎరులను బట్టియూ లేళ్లను బట్టియూ మీ చేత ప్రమాణము చేయించుకొని లేచుటకు ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచకయు నుండుడని నేను మిమ్మను బతిమాలు కొనుచున్నాను ధూమ స్తంభముల వలె మార్గముగా వచ్చు ఇది ఏమి గోపరసముతోనూ సాంబ్రాణితోనూ వర్తకులమ్ము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ పరిమళించుచూవచ్చు ఇది ఏమి ఇదిగో సొలొను పల్లకి వచ్చుచున్నది అరవది మంది శూరులు దానికి పరివారము వారు ఇస్రాయేలీయులలో పరాక్రమశాలులు వారందరును ఖడ్గదారులు యుద్ధవీరులు రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు లెబానోను ఒకటి సోలోమోను రాజు తనకు చేయించుకొనియున్నాడు దాని స్తంభములు వెండిమయములు దాని పాదములు స్వర్ణమయములు దాని మెత్తలు ధూమ్రవర్ణ వస్త్రముతో చేయబడెను ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టుపనితో యురుషలెము కుమార్తెలు దాని లోపలి భాగము నలంకరించిరి సియోను కుమార్తెలారా వేంచయుడి కిరీటము ధరించిన రాజును చూడుడి వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి ఆ దినము అతనికి బహు సంతోషకరము పరమగీతము నాల్గవ అధ్యాయము నా ప్రియురాల నీవు సుందరివి నీవు సుందరివి నీ ముసుకుగుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి నీ తల వెన్రుకలు గిలాదు పర్వతము మీది మేకలమందనూ పోలియున్నవి నీ పలువరస కత్తెర కత్తెరవేయబడినవూ కడుగబడి అప్పుడే పైకి వచ్చినవ్యూనై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనా పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలియున్నది నీ పెదవులు ఎరుపునూలును పోలియున్నవి నీ నోరు సుందరము నీ ముసుకుగుండా నీ కనతలు విచ్చిన వలె నగపడుచున్నవి జయసూచకముల నుంచుటకై దావీదు కట్టించిన గోపురముతోనూ వేయి డాలులను శూరుల కవచములన్నీయునూ వ్రేలాడు ఆ గోపురముతోనూ నీ కందర సమానము నీ ఇరుకుచములు ఒక జింక పిల్లలయి తామరలో మేయు కవలను పోలియున్నవి ఎండ చల్లారి నీడలు జరిగిపోవు వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెలుదును నా ప్రియురాల నీవు అధిక సుందరివి నీ అందు కళంకమేమీయో లేదు ప్రాణేశ్వరి లెబానోను విడిచి కూడా రమ్ము లెబానోను విడిచి నాతో కూడా రమ్ము అమాన పర్వతపు నుండి శనీరు హెర్మోనుల నుండి సింహ వ్యాఘ్రములుండు గుహలుగల కొండలపైనుండి నీవు క్రిందికి చూచదవు నా సహోదరి ప్రాణేశ్వరి నీవు నా హృదయమును వశపరచుకుంటివి ఒక చూపుతో నా హృదయమును వశపరచుకుంటవి నీ హారములలో ఒక దానిచేత నన్ను వశపరచుకుంటవి సహోదరి ప్రాణేశ్వరి నీ ప్రేమ ఎంత మధురము ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎంత సంతోషకరము నీవు పూసికొను పరిమళ తైలముల వాసన సకల గంధవర్గముల కన్నా సంతోషకరము ప్రాణేశ్వరి నీ పెదవులు తేనీయలొలుకు చున్నట్టున్నవి నీ జీహక్రింద మధుక్షీరములు కలవు నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలెనున్నది నా సహోదరి నా ప్రాణేశ్వరి మూయబడిన ఉద్యానము మూతవేయబడిన జలకూపము నీ చిగురులు దాడిమవనము వింతయిన శ్రేష్ట ఫలవృక్షములు కర్పూర వృక్షములు జటమాంసి వృక్షములు కుంకుమయు నిమ్మగడ్డియు లవంగపట్టయు వివిధమైన పరిమళ తైలముల వృక్షములు గోపరసమును అగరు వృక్షములు విధ శ్రేష్ట పరిమళ ద్రవ్యములు నా సహోదరి నా ప్రాణేశ్వరి నీవు ఉద్యాన జలాశయము ప్రవాహ జలకూపము లెబానోను పర్వత ప్రవాహము ఉత్తర వాయువు దక్షిణ దక్షిణవాయువు వేంచేయుము నా ఉద్యానవనము మీద విసరుడి దాని పరిమళములు వ్యాపింపజేయుడి నా ప్రియుడు తన ఉద్యానవనమునకు గాక తనకిష్టమైన ఫలములన తడు భుజించునుగాక పరమగీతము ఐదవ అధ్యాయము నా సహోదరి ప్రాణేశ్వరి నా ఉద్యానవనమునకు నేను ఏతేంచితిని నా జఠమాంసిని నా గంధవర్గములను కూర్చుకొనుచున్నాను తేనెయు తేనె భుజించుచున్నాను క్షీర సహిత ద్రాక్షారసము పానము చేయుచున్నాను నా సకులారా భుజించుడి లెస్సగా చెయ్యుడి స్నేహితులారా పానము చెయ్యుడి నేను నిద్రించి తినేగాని నా మనస్సు మేలుకొనియున్నది నా సహోదరి నా ప్రియురాల నా పావురమ నిష్కళంకురాల ఆలకింపు నా తల మంచుకు తడిసినది నా రాత్రి కురియు చినుకులకు తడిసినవి నాకు తలుపు తలుపుతీయుమనుచు నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు నేను వస్త్రము తీసివేసి తిని నేను మరలా దాన్ని ధరింపనేలా నా పాదములు కడుగుకొంటిని నేను మరలా వాటిని మురికి చెయ్యనేలా తలుపు సందులో నా ప్రియుడు చెయ్యియుంచగా నా అంతరంగము అతని ఎడల జాలిగొనెను నా ప్రియునికి తలుపు తీయలేచితిని నా చేతుల నుండియూ నా వ్రేళ్ళనుండియూ జటామాంసి గడియల మీద స్రవించెను నా ప్రియునికి నేను తలుపు తీయునంతలో అతడు వెళ్ళిపోయెను అతని మాట వినుటతోనే నా ప్రాణము సొమ్మసిల్లెను నేనతని వెదకినను అతడు కనబడకపోయును నేను పిలిచినను అతడు పలుకలేదు పట్టణములో తిరుగు కావలివారు నాకెదురుపడి నన్ను కొట్టి గాయపరచిరి ప్రాకారము మీది కావలివారు నా పైవస్త్రమును దొంగిలించిరి ఎరుషలేము కుమార్తెలారా నా ప్రియుడు మీకు కనబడిన ఎడల ప్రేమాతిశయముచేత నీ ప్రియురాలు మూర్చిల్లెనని మీరతనికి తెలియజేయునట్లు నేను మీ చేత ప్రమాణము చేయించుకొందును స్త్రీలలో అధిక సుందరివగుదానా వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి నీవు మా చేత ప్రమాణము చేయించుకొనుటకు వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి నా ప్రియుడు ధవళవర్ణుడు రత్నవర్ణుడు పదివేల మంది పురుషులలో అతని గుర్తింపవచ్చును అతని శిరస్సు అపరంజి వంటిది అతని కాకపక్షముల వలె నల్లనివి అవి నొక్కులు నొక్కులుగా కనబడుచున్నవి అతని నేత్రములు నదీ తీరములందుండు గువ్వలవలే కనబడుచున్నవి అవి పాలతో కడుగబడినట్టున్నవి అవి చక్కగా తాచిన వలె ఉన్నవి అతని చెక్కిళ్ళు పరిమళ పుష్పస్థానములు సుగంధ వృక్షముల చేత శోభిళ్ళు ఉన్నత భూభాగములు అతని పెదవులు పద్మముల వంటివి ద్రవరూపక జటామాంసివలే అవి పరిమళించును అతని కరములు తార్షిషు రత్నభూషితమైన వలె ఉన్నవి అతని కాయము నీలరత్న ఖచ్చితమైన విచిత్రమగు దంతపు పనిగా కనబడుచున్నది అతని కాళ్ళు మేలిమి బంగారుమట్లయందు నిలిపిన చలువరాతి వలె ఉన్నవి అతని వైఖరి లెబానోను పర్వతతుల్యము అది దేవదారు వృక్షములంతా ప్రసిద్ధము అతని నోరు అతి మధురము అతడు అతికాంక్షణీయుడు ఎరుషలెము కుమార్తెలారా ఇతడే నా ప్రియుడు ఇతడే నా స్నేహితుడు పరమగీతము ఆరవ అధ్యాయము స్త్రీలలో అధిక సుందరివగుదాన నీ ప్రియుడు ఎక్కడికి పోయెను దిక్కునకు తిరిగెను మనము పోయి అతని వెదుకుదమురము ఉద్యానవనమునందు మేపుటకును పద్మములను ఏరుకొనుటకును నా ప్రియుడు తన ఉద్యానవనమునకు పోయెను పరిమళ పుష్పస్థానమునకు పోయెను నేను పద్మములలో మేపుచున్న నా ప్రియుని దానను అతడును నావాడు నా సఖి నీవు తిరుసాపట్టణమువలే సుందరమైన దానవు ఎరూషలేమంతా సౌందర్యవంతురాలవు టెక్కెములనెత్తిన సైన్యమువలే భయము పుట్టించుదానవు నీ కనుదృష్టి నా మీద ఉంచకుము అది నన్ను వశపరచుకును నీ తలవెన్రుకలు గిలాదు పర్వతము మీది మేకల మందను పోలియున్నవి నీ పలువరస కత్తెర వేయబడినవియు కడుగబడి అప్పుడే పైకి వచ్చినవి ఉన్నై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనా పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలియున్నవి నీ ముసుకుగుండా నీ కనతలు విచ్చిన దాడిమ వలె అగపడుచున్నవి అరవది మంది రాణులను ఎనుభది మంది ఉపపత్నులను లెక్కకు మించిన కన్యకలునూ కలరు నా పావురము నా నిష్కళంకురాలు ఒకతే ఆమె తన తల్లికి ఒకతే కుమార్తె కన్నతల్లికి ముద్దుబిడ్డ స్త్రీలు దాని చూచి ధన్యురాలందురు రాణులను ఉపపత్నులును దాని పొగడుదురు సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంతా అందముగలదై సూర్యుని అంతా స్వచ్ఛమును గలదై వ్యూహిత సైన్య సమభీకర రూపిణియునగు ఈమె ఎవరు లోయలోని చెట్లు ఎట్లున్నవో చూచుటకు ద్రాక్షవలులు చిగిర్చెనో లేదో దాడిమ వృక్షములు పూతపట్టెనో లేదో చూచుటకు నేను అక్షోట వృక్షోద్యానమునకు వెళ్ళితిని తెలియకయే నా జనులలో ఘనులగు వారి రథములను నేను కలిసికొండిని షూలమ్మీతి రమ్ము రమ్ము మేము నిన్ను ఆశతీర చూచుటకై తిరిగి రమ్ము తిరిగి రమ్ము యందు మీకు ముచ్చట పుట్టించునదేది ఆమె మహనయీము నాటకమంతా వింతయైనదా పరమగీతము ఏడవ అధ్యాయము రాజకుమార పుత్రిక నీ పాదరక్షలతో నీవెంత అందముగా నడుచుచున్నావు నీ ఊరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రములవలే ఆడుచున్నవి నీ నాభీదేశము మండలాకార కలశము సమ్మిళిత ద్రాక్షరసము దానియందు వెలితిపడకుండునుగాక నీ గాత్రము పద్మాలంకృత గోధుమరాశి నీ ఇరుకుచములు జింకపిల్లలయ్యి తామరలో మేయు ఒక కవలను పోలియున్నవి నీ కందర దంతగోపుర రూపము నీ నేత్రములు జనపూర్ణమైన హెష్బోను పట్టణముననున్న రెండు తటాకములతో సమానములు నీ నాసిక దమస్కు దిక్కునకు చూచు లెబానోను శిఖరముతో సమానము నీ శిరస్సు కరమేలు పర్వత రూపము నీ తలవెండ్రుకలు కలు ధూమ్రవర్ణము గలవి రాజు వాటి యుంగరముల చేత బద్దుడొగుచున్నాడు నా ప్రియురాల ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు అతి మనోహరమైన దానవు నీవు తాళవృక్షమంతా తిన్నని దానవు నీ కుచములు గిలవలేనున్నవి తాళవృక్షములు నెక్కుదుననుకొంటిని దాని శాఖలను పట్టుకొందుననుకొంటిని నీ కుచములు ద్రాక్ష గిలవలేనున్నవి నీ శ్వాస వాసన జల్దరుఫల సువాసనవలేనున్నది నీ నోరు శ్రేష్ఠ వలేనున్నది ఆ శ్రేష్ఠ ద్రాక్షారసము నా ప్రియునికి మధుర పానీయము అది నిద్రితుల ఎదరములు ఆడజేయును నేను నా ప్రియునిదానను అతడు నాయందు ఆశాబద్ధుడు నా ప్రియుడ లెమ్ము రమ్ము మనము పల్లెలకు పోదము గ్రామసీమలో నివసింతము పెందల కడలేచి ద్రాక్షవనములకు పోదము ద్రాక్షవలు చిగురించెనో లేదో వాటి పువ్వులు వికసించెనో లేదో దాడిమ చెట్లు పూతపట్టెనో లేదో చూతమురమ్ము అచ్చటనే నా ప్రేమ సూచనలు నీకు చూపెదను పుత్రదాత వృక్షము సువాసననిచ్చుచున్నది నా ప్రియుడా నేను నీ కొరకు దాచియించిన విధ శ్రేష్ఠ ఫలములు పచ్చివియు పండువియు మా మీద వేలాడుచున్నవి పరమగీతము ఎనిమిదవ అధ్యాయము నా తల్లి యొద్ద స్తన్యపానము చేసి నా యొక్క వలె నీవు నా ఎడల నుండి నుండినా నెంతమేలు అప్పుడు నేను బయట నీకు ఎదురై ముద్దులిడుదును ఎవరునూ నన్ను నిందింపరు నేను నీకు మార్గదర్శినవుదును నా ఇంట చేర్చుదును నీవు నాకు ఉపదేశము చెప్పుదువు సంభార సమ్మిళిత ద్రాక్షరసమును నా ఫల రసమును నేను నీకిత్తును అతని ఎడమ చెయ్యి నా క్రిందనున్నది అతని కుడి చెయ్యి నన్ను కౌగిలించుచున్నది ఎరుషలేము కుమార్తెలారా లేచుటకు ప్రేమకు వరకు లేపకయు నొందుమని నేను మీ చేత ప్రమాణము చేయించుకుందును తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చినది ఎవతే జల్దరు వృక్షము క్రింద నేను నిన్ను లేపితిని అచ్చట నీ తల్లికి నీవలన వేదన కలిగెను నిన్ను కనిన తల్లి ఇచ్చటనే ప్రసవ వేదన పడెను ప్రేమ మరణమంతా బలవంతమైనది ఈర్ష్య పాతాళమంతా కఠోరమైనది దాని జ్వాలలు జ్వాల సమములు అది ఎహోవా పుట్టించు జ్వాల నీ హృదయము మీద నన్ను నామాక్షరముగా ఉంచుము నీ భుజమునకు నామాక్షరముగా నన్నుంచుము అగాధ సముద్రజలము ప్రేమను ఆర్పజాలదు నదీ ప్రవాహములు దాని ముంచివెయ్యజాలవు ప్రేమకై యొక్కడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారముతో అతడు త్రోసివేయబడును మాకొక చిన్న చెల్లెలు కలదు దానికి ఇంకనూ వయస్సు రాలేదు వివాహకాలము వచ్చినప్పుడు మేము దాని విషయమై ఏమి చెయ్యుదుము అది ప్రాకారము దాయన మేము దానిపైన వెండి ఒకటి కట్టుదుము అది కవాటము దేవదారు దేవదారుమ్రాణుతో దానికి అడ్డులను కట్టుదుము నేను ప్రాకారము నా కుచములు దుర్గములాయను అందువలన అతని దృష్టికి నేను క్షేమమునొందదగిన దాననైతిని బయలు హామోనునందు సొలమోనుకొక ద్రాక్షవనము కలదు అతడు దానిని కాపులకిచ్చెను దాని ఫలములకు వచ్చుబడిగా ఒక్కొక్కడు వెయ్యి రూపాయలు తేవలను నా ద్రాక్షవనము నావశమునా ఉన్నది సొలమోను ఆ వెయ్యి రూపాయలు నీకే చెల్లును దానిని చెయ్యువారికి రెండు వందలు వచ్చును ఉద్యానవనములలో పెంచబడిన దాన నీ చలికత్తెలు నీ స్వరము వినగోరుదురు నన్నునో దాని విననిమ్ము నా ప్రియుడా త్వరపడుము లఘువైన ఎర్రివలే ఉండుము గంధవర్గ వృక్ష పర్వతముల మీద గంతులు వేయు లేడి పిల్లవలే ఉండుము